Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి జాబ్ కొట్టాలనుంది, చదవాలనుంది, కొట్టి తీరాల్సిందే అనిపిస్తుంది. కానీ చదువుదామని కూర్చునేసరికల్లా చదువు బుద్ధి మాత్రం కావట్లేదు, అసలు చదవలేకపోతున్నాను. చాలామంది ఆస్పిరెంట్స్ ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. అండ్ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు ఇవ్వండి సార్ అనేసి మెసేజ్ పెడుతున్నారు. రైట్, మరి మనం ఎందుకు చదవలేకపోతున్నాం, దానికి కారణాలు ఏంటి, సో మనం ఎలా సాల్వ్ చేసుకుంటే మనకు ఖచ్చితంగా జాబ్ కొట్టేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో అసలు చదవలేకపోతున్నారు అంటే బేసిక్గా మీకు ఏంటంటే జాబ్ అనేది ఇంట్రెస్ట్ లేదు అని అర్థం అనమాట. జాబ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే జాబ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే అసలు కింది వర్డ్ రానే రాదు. చదవలేకపోతున్నాను సార్ అనేటువంటి పదం మీ నోటి నుండి రానే రాదు. నేను జాబ్ సాధించాలి అని అనిపిస్తే మన శరీరంలో ఉండేటువంటి ప్రతి కణం కూడా నేను సాధించాలి అనేటువంటి తపనతోటి కసితోటి కంపిస్తూ ఉండాలి. మన శరీరంలో ఉండేటువంటి ప్రతి కణం కూడా అలా కంపిస్తేనే ఆ సాధన దిశగా మనకు అడుగులు పడుతూ ఉంటాయి. ఆ సాధన దిశగా ప్రిపేర్ అవుతూ ఉంటాం, జాబ్ సాధిస్తాం. సో మరి చదవలేకపోవడానికి గల కారణాలు ఏంటి, మనం వాటిని ఎలా సాల్వ్ చేసుకుందాం అనేది చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం అండ్ విజిట్ చేసినట్లయితే అండ్ డిస్క్రిప్షన్లో అదేవిధంగా ప్లే స్టోర్లో కేకే బయాలజీ అటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. దీనిలో తెలంగాణ మరియు ఏపీకి సంబంధించినటువంటి అనేక వీడియోస్, డిఎస్సికి సంబంధించిన వీడియోస్ అనేవి మనకు అందుబాటులో ఉంటాయి. డెమో వీడియోస్ కూడా ఉంటాయి, చూడండి. డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉంటాయి, అదేవిధంగా యాప్లో కూడా డెమో వీడియోస్ ఉంటాయి, చూడండి. If at all మీరు సాటిస్ఫై అనిపిస్తే తర్వాత then you go for the course. And అదేవిధంగా మీకు లెఫ్ట్ సైడ్లో క్రింద చూస్తున్న last Telangana D S C two thousand twenty ఫోర్లో ర్యాంక్స్ సాధించి ప్రస్తుతం జాబ్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. సో దాదాపుగా more than sixty plus. So ఇంకా తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు జాబ్ వచ్చిన వాళ్ళు. సో కొంతమంది అయితే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటూ వాళ్ళు ఈ యొక్క పిక్స్ అయితే షేర్ చేయడం జరిగింది. మీరు నెక్స్ట్ ఈ ప్లేస్లో ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కావడానికి ట్రై చేయండి. అండ్ డెమో వీడియోస్ చూడండి, ఫస్ట్ అయితే డెమో వీడియోస్ చూడండి, then మీరు సాటిస్ఫై అనిపిస్తే then you go for the course.
రైట్, అసలు చదవలేకపోతున్నాం ఎందుకు, దీని కారణాలు ఏంటి, రకరకాల కారణాలు అయితే ఉంటాయండి. సో ఒక్కొక్క కారణం ఏంటనే చూసుకుంటే వెళ్దాం. సో దానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎలా సాల్వ్ చేసుకుంటే మనకు ఖచ్చితంగా జాబ్ వస్తున్నటువంటి అంశాన్ని ఫోకస్ చేసుకుని సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం. రైట్, సో దీనికి పాసిబుల్ రీజన్స్ చాలా ఉంటాయండి. మనం చదవలేకపోవడానికి పాసిబుల్ రీజన్స్ అనేవి చాలా ఉంటాయి. మరి ఆ రీజన్స్ ఏంటనే చూద్దామండి, ఒక్కొక్కటిగా చూద్దాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే భయపడ్డం. సో భయపడ్డం చూసినట్టయితే ఇంకా భయపడ్డానికి సవా లక్ష కారణాలు ఉంటాయి. సో భయం వల్ల మనం చదవలేకపోతాం. సో ప్రస్తుతం మన ముందు బుక్స్ ఉంటాయి, కానీ ఇంటర్నల్గా మనకు తెలియకుండానే అన్కాన్షియస్గా సివియర్గా భయపడుతూ ఉంటాం. భయానికి చాలా రకాల కారణాలు ఉంటాయండి. ఫస్ట్ రీజన్, నేను కొన్ని రీజన్స్ పాసిబుల్ రీజన్స్ అయితే రాశానండి ఇక్కడ. నోటిఫికేషన్ వస్తుందో ఏమో అనే ఆందోళన చదువుతూ ఉంటాం, మనం చదువుతూ ఉంటాం. సో మనకి రకరకాల వాట్సాప్లో మెసేజ్ కావచ్చు, లేకుంటే రకరకాల యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, న్యూస్ పేపర్లో కావచ్చు, లేకుంటే మొబైల్లో ఉండేటువంటి మెసేజెస్ కావచ్చు. రేపు మాపు ఇక్కడ చంద్రబాబు చెప్పారు, అక్కడ వాళ్ళు చెప్పారు, ఇక్కడ వీళ్ళు చెప్పారు, ఇక్కడ సో అండ్ సో పర్సన్ చెప్పారు, సో ఇక్కడ లోకేష్ గారు చెప్పారు, అక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో ఇలా న్యూస్లు అన్నీ చూసారు కల్లా మనకు చాలా భయం అనిపిస్తూ ఉంటుంది. జనరల్గా ప్రిపేర్ అయ్యాలి కొంతమంది. సో నోటిఫికేషన్ రేపు వస్తుందో మాపు వస్తుందో, నా ప్రిపరేషన్ కంప్లీట్ కాలేదు, రేపు వస్తే ఎలా, టూ డేస్ తర్వాత వస్తే ఎలా, సో వన్ వీక్ తర్వాత వస్తే ఎలా, ఇలా మనకేంటంటే అన్నెసెసరీగా ఆందోళన పడుతూ ఉంటాం. అన్నెసెసరీగా ఆందోళన, అది అనవసరమైంది. అది మనకు రేపైనా రానియండి, రెండు నెలల తర్వాత రానియండి, ఒక నెల తర్వాత రానియండి. సో ఆల్రెడీ మీరు ప్రిపరేషన్లో ఉన్నారు, మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి, దీనిపైన ఫోకస్ చేయండి. సో రేపు వస్తే మీతో పాటు రాసేటువంటి లక్షల మందికి ఎంత టైం ఉంటుందో మీకు కూడా అంతే టైం ఉంటుంది. అంతే తప్ప మీ వరకు ఒకరోజు టైం ఇచ్చి వాళ్ళకు మూడు నెలల టైం అయితే ఇవ్వడు కదా, అది దృష్టిలో పెట్టుకోండి. ఆల్రెడీ నేను ఇంత ఉన్నాను, ఇంత చదివాను, ఇంత చదవాలి, దీనిపైన ఫోకస్ చేయండి. ఎంత త్వరగా సిలబస్ కంప్లీట్ చేస్తే అంత బెటర్. నాకు నోటిఫికేషన్ వస్తే నేను సిద్ధంగా ఉండాలి కాబట్టి, నేను క్విక్గా చేయాలి కాబట్టి నేను చదువుకోవాలి, కాన్సన్ట్రేటెడ్గా చదివితే నేను కంప్లీట్ చేస్తాను అనేటువంటి నమ్మకం మీ మీద మీరు కల్పించుకోండి. సో కాబట్టి దీని గురించి ఏం కూడా మీరు ఆలోచించకండి. అండ్ కొంతమంది గతంలో జరిగినటువంటి పరాజయాలు అయితే వాటిని గుర్తు తెచ్చుకొని భయపడుతూ ఉంటారు. రైట్, నేనే ఉన్నాను, ఈ D S C two thousand twenty five డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను, two thousand twenty four D S C రాసాను, మిస్ అయిపోయింది. అంతకుముందు two thousand twenty two D S C రాసాను, మిస్ అయిపోయింది. టూ థౌసండ్ ఎయిట్ డిఎస్సి రాసాను, మిస్ అయింది. టూ థౌసండ్ ట్వెల్వ్ డిఎస్సి రాసాను, మిస్ అయింది. సో ఇలా ఒక మూడు నాలుగు డిఎస్సీలు రాసాను, మిస్ అయింది.
మరి అప్పుడు ఓడిపోతే అప్పుడు మిస్ అయిన వాళ్ళందరూ కూడా నెక్స్ట్ DSC మిస్ అయ్యారా? ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరైతే జాబ్ కొట్టారో డిఎస్సిలో, వీళ్ళ గతంలో మిస్ కాలేదా? అయింది కదా. వాళ్ళకు కూడా దాంట్లో మొన్న జాబ్ కొట్టిన వాళ్ళకు కూడా గతంలో మిస్ అయింది. అంటే గతంలో మిస్ అయినా జాబ్ కొట్టగలుగుతాము. వాళ్ళు మనకు లైవ్ ఎవిడెన్స్ అండి. మన దాంట్లో ఆల్రెడీ ఇక్కడ చూస్తున్న వాళ్ళు కొంతమంది ఎవరైతే వీళ్ళు గతంలో మిస్ అయ్యారండి. సో చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్న గతంలో మిస్ అయ్యి కొట్టిన వాళ్ళు. అంటే గతంలో పరాజయం అనేది ఇప్పుడు మన ముందున్నటువంటి విజయాన్ని డిసైడ్ చేయదు అంటానికి మనకు లైవ్ ఎగ్జాంపుల్ ఇక్కడ కనపడుతున్నారు. కాబట్టి మీరు గతంలో పొందినటువంటి పరాజయాలు ఏవైతేనో వాటి గురించి మర్చిపోండి కంప్లీట్గా. అది వేరే, ఆ సెషన్ వేరు, ఆ యుగం వేరు. ఇప్పుడు కొత్త యుగం స్టార్ట్ అయింది. ప్రిపేర్ అవుతున్నావు, కసితో ప్రిపేర్ అవుతున్నావు, చదవాలి కొట్టాలి, చదవాలి కొట్టాలి, that's it, అంతే. అది తప్ప మీకు మైండ్లో ఇంకేమీ ఉండొద్దు. గతంలో జరిగిన పరాజయాల గురించి మర్చిపోండి. రైట్, నెక్స్ట్ ఇలా చదివితే జాబ్ వస్తుందో రాదు. సో మీరు బాగానే చదువుతుంటారు, నేను చదివేది కరెక్టానా, మనం మనం పైన మనకే డౌట్ అనమాట. సో ఇది కాదేమో చదివే విధానం అనిపిస్తూ ఉంటుంది మీకు. మీ దగ్గర ప్రామాణికమైన పుస్తకాలుండి గత ప్రశ్నలు దృష్టిలో పెట్టుకొని సో ప్రాపర్గా చదువుకుంటూ వెళ్ళండి, సరిపోతుంది. ఎక్కువసార్లు రివిజన్ ఇవ్వండి, మాక్ టెస్ట్లు చేయండి. చేసినట్లయితే మనం ఎక్కడ మిస్ అవుతున్నాం అర్థమవుతుంది. సో మళ్ళీ దాన్ని మళ్ళీ రికవర్ చేసుకోవడం, మళ్ళీ ఇంకోసారి చదవండి. ఇదే ప్రాపర్ వే, మీరు చదివేది ఏంటో అది ప్రాపర్ వేనే. సో కాబట్టి మీరు ప్రాపర్ వేలోనే ఉన్నారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వేరే వాళ్ళ ప్రిపరేషన్ చూసి భయపడుతూ ఉంటారు. వేరే వాళ్ళ ప్రిపరేషన్, సే ఫర్ ఎగ్జాంపుల్ నేను సిక్స్ అవర్స్ చదువుతున్నాను, మా ఫ్రెండ్ టెన్ అవర్స్ చదువుతున్నాడు, ఇంకో ఫ్రెండ్ ట్వెల్వ్ అవర్స్ చదువుతున్నాడు. సో నేను వాళ్ళని చూసి భయపడను, అమ్మ వాళ్ళు టెన్ అవర్స్ చదువుతున్నారు, ట్వెల్వ్ అవర్స్ చదువుతున్నారు, నేను కేవలం ఎయిట్ అవర్సే చదువుతున్నాను, నాకు వస్తుందో రాదో. వేరే వాళ్ళని కంపేర్ చేసుకోకండి. వాళ్ళు ట్వెల్వ్ అవర్స్ చదువుతున్నారేమో, ఎన్ని క్వాలిటీ అవర్స్ స్పెండ్ చేస్తున్నారో నాకు తెలియదు. దాంట్లో థర్టీన్ అవర్స్ చదువుతున్నారేమో, వాళ్ళు ఎన్ని క్వాలిటీ అవర్స్ స్పెండ్ చేస్తున్నారేమో తెలియదు. సో వాళ్ళు పదమూడు గంటలు బుక్ ముందుంది, బుక్ కరెక్ట్గా చదువుతున్నారా పదమూడు నీకు తెలీదు. సో వేరే వాళ్ళతో నీకు సంబంధం లేదు. కాంపిటేటివ్ ఎగ్జామ్లో నీకు నువ్వే పోటీ, గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా? సో ఎన్ని గంటలు చదివామనేది కాదు ముఖ్యం, ఎంత క్వాలిటీ అవర్స్ మనం స్పెండ్ చేసాము, ఎంత బాగా నేను ఆ గంటల్లో సబ్జెక్ట్ని చదువుతున్నాము, అంతే తప్ప ఎన్ని గంటలు అనేది ముఖ్యం కాదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రైట్, ఇవన్నీ కూడా మనం రకరకాల కారణాలను భయపడుతున్నాం. అండ్ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ తక్కువ మార్కులు రావడం లేదా ఫెయిల్ కావడం, సో ఇలాంటివి ఉంటాయండి. గతంలో మన చరిత్రలు ఉంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ టైం DSC రాస్తున్నాను, డిగ్రీనో ఇంతకుముందు ఇంటర్మీడియట్ ఇంకెక్కడో ఫెయిల్ అయ్యి మళ్ళీ పాస్ అయి ఉంటాను. సో వాటిని గుర్తు తెచ్చుకోకండి, అకాడమిక్స్ అనేవి గుర్తు తెచ్చుకోకండి. ఈ యొక్క కాంపిటేటివ్ ఫీల్డ్లో గుర్తుపెట్టుకోండి, ఏది కూడా ప్రీవియస్ దాంతో సంబంధం లేదు. అందరు కూడా ఒక లైన్ మీద వచ్చి నిలబడ్డారు, నీ గతం ఎలా ఉంది సంబంధం లేదు. ఇప్పుడు విజిలేసామా, ఉరికామా, ఫస్ట్ వచ్చామా, that's it, అంతే. మనకి గతంతో సంబంధం లేదు, అదే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఎట్టి పరిస్థితిలో కూడా మీకు గతంలో ఏవైనా అకాడమిక్ బ్యాక్గ్రౌండ్లో చూసినట్టు తక్కువ మార్కులు ఉండకపోవచ్చు, ఫెయిల్ కావచ్చు, సప్లిమెంటరీ పాస్ కావచ్చు. సో ఇలాంటి వాటిని పక్కన నెట్టేసండి. ఎందుకంటే ఆల్రెడీ ఫెయిల్ అయిన వాళ్ళు DSC కొట్టారు. రీసెంట్గా మన దాంట్లో ఒక అమ్మాయి చూస్తుంటారు, మౌనిక అనుకుంటా తన పేరు. సో తనకి ఆల్రెడీ తను చెప్పింది, నేను డిగ్రీలో ఫెయిల్ సార్ అని చెప్పింది. ఫెయిల్ అయినప్పటికీ కూడా తను ఫిఫ్త్ ర్యాంక్ సంథింగ్ ఏదో కొట్టడం జరిగిందనమాట. సో ప్రజెంట్ జాబ్ చేస్తుంది. మన దాంట్లో ఇంటర్వ్యూ ఉంటుంది, చూడండి ఒకసారి. సో అలాంటివి చూస్తే ఏంటంటే మనకు మోటివేషన్గా ఉంటుంది. ఏంటి, నేను ఆల్రెడీ గతంలో ఫెయిల్ అయ్యాను, నేను చదవలేనేమో, అక్కడ మనకి ఎవిడెన్స్ కనపడుతుంది కదా. సో అలాంటప్పుడు ఈజీగా మన ప్రిపరేషన్ని కంటిన్యూ చేయొచ్చు, గమనించండి. అండ్ ఇంకా ఇక్కడ చూసినట్లయితే కాంపిటేటివ్ ఫీల్డ్లో చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. ఏంటంటే నేను ఫ్రెష్ సార్, ఫస్ట్ టైం మొన్న నేను బీఎడ్ అయిపోయింది, మొన్ననే డిఎడ్ అయిపోయింది, ఫ్రెష్గా కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చాను సార్, నేను కొట్టలేనేమో, ఆల్రెడీ సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నారు కదా సీనియర్స్, వాళ్ళు చాలా మనకి పోటీలో ఉన్నారు కాబట్టి నేను కొట్టలేను. మనకు మనమే తక్కువ అంచనా వేసుకుంటాం జూనియర్స్ అలా. కమింగ్ టు సీనియర్స్, సీనియర్స్ ఇక్కడ వీళ్ళు ఇంకో రకంగా ఆలోచిస్తుంటారు. ఏంటి సార్, నేను ఇన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నాను కదా, లేకుంటే ఇంత గ్యాప్ వచ్చింది కదా, నా ఏజ్ ఇంత అయింది కదా, నేను ఇప్పుడు సబ్జెక్ట్ అంతా చదవలేనేమో. సో ప్రజెంట్ ఫ్రెష్గా వచ్చే వాళ్ళకైతే చాలా సబ్జెక్ట్ ఉంటుంది, వాళ్ళతో నేను ఎక్కడ పోటీ పడతాను సార్. వీళ్ళకు వీళ్ళు ఇలా తక్కువ అంచనా వేసుకుంటారు, వాళ్ళకు వాళ్ళు అలా తక్కువ అంచనా. ఇక్కడ సీనియర్సు జూనియర్సు ఎవ్వరు ఏమి సంబంధం లేదు. నువ్వు సీనియర్ అయినాక జూనియర్ అయినాక ప్రజెంట్ నీ ముందున్న సిలబస్ ఇది, ఇది చదువుకుంటావా జాబ్ కొడతావా అది నీ చేతుల్లో. నువ్వు సీనియరా జూనియర్ అని సంబంధం లేదు. ఫ్రెష్గా బీఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు DSC కొట్టారు. అండ్ అదేవిధంగా చివరి అటెంప్ట్లో చివరి అటెంప్ట్లో వాళ్ళకి ఇంకా ఫార్టీ నైన్ ఇయర్స్ ఏజ్లో కూడా జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు చివరి. అంటే అక్కడ మనకు కూడా ఎవిడెన్స్ కనపడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకండి. ఈ విషయం కూడా మీ చదువును భంగం చేసేదిగా ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు ఇష్టం లేని సంబంధం లేని విషయాన్ని చదవడం. సో మన చదవడం ఎందుకు ఇంట్రెస్ట్ రాదంటే జనరల్గా మనకి ఇష్టం లేదండి ఈ సబ్జెక్ట్ చదవడం ఇంట్రెస్ట్ లేదు, సైకాలజీ ఇష్టం లేదు, మెథడాలజీ ఇష్టం లేదు, పిఐ ఇష్టం లేదు, ఇవన్నీ డ్రై సబ్జెక్ట్స్ కదా, చదవడం ఇష్టం లేదు. కానీ కానీ మనకు ఆల్టర్నేట్ లేదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. నీకు జాబ్ రావాలంటే చదివి తీరాల్సిందే, ఇంకా ఆల్టర్నేట్ లేదు. కాబట్టి అది డ్రై అయినా ఏదైనా చదవాల్సిందే. ఇంకా దాన్ని తప్ప ఇది డ్రై ఉంది నేను చదవనంటే వెళ్ళిపో, జాబ్కు ప్రిపేర్ కాకు, వెళ్ళిపో అంతే. ఇంకా నాకు జాబ్ కావాలి అంటే చదవాలి, చదవాలంటే ఆ డ్రై ఉన్న చదవాల్సిందే. ఎన్ని రోజులు చదువుతారంటే ఆరు నెలలు చదువుతారు, సంవత్సరం చదువుతారు, రెండు సంవత్సరాలు చదువుతారు, జీవితాంతం మొత్తం చదవం కదా. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకే కాదు డ్రై అంటే అందరికీ డ్రై ఉంటుంది, ఎవరు కూడా ఎంజాయ్ చేయలేరు కొన్ని సబ్జెక్ట్స్ని. సో కాబట్టి అది డ్రై అని ఫీల్ కాకండి. నేను చదివితే నాకు జాబ్ వస్తుంది, నా లైఫ్ బాగుంటుంది, అది డ్రై అయినా చదవాల్సిందే, చదివి తీరాల్సిందే. అందరికి కూడా డ్రైయే, నాకు కూడా డ్రైయే, అన్నీ నేను జీవితాంతం ఈ సబ్జెక్ట్ని చదవట్లేను, కొన్ని రోజులు మాత్రమే చదివి వదిలిపెట్టేస్తాను. అది దృష్టిలో పెట్టుకుంటే మీది స్పీడప్ అవుతుంటుంది, గమనించండి.
నెక్స్ట్ డిస్ట్రాక్టర్స్ పైకి మనసు వెళ్తూ ఉంటుందండి. మన చదవడం ఎందుకు లాగ్ అవుతుందంటే డిస్ట్రాక్టర్స్ ఉంటాయి మనకి. డిస్ట్రాక్టర్స్ ఇంకా రకరకాలుగా ఉంటాయి, మీకు తెలియంది ఏమి కాదు. ఇది చాటింగ్ కావచ్చు, బయటికి వెళ్ళేసి గేమ్స్ ఆడడం కావచ్చు, ఇండోర్ గేమ్స్ కావచ్చు, అవుట్డోర్ గేమ్స్ కావచ్చు, and social media, Facebook, WhatsApp, Instagram ఇలాంటివన్నీ కావచ్చు. ఇలాంటివన్నీ కూడా డిస్ట్రాక్టర్స్ ఉంటాయి. కొంతమందికి ఓసిడి ఉంటుంది, ఆబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. చేసిన పనిని మళ్ళీ రిపీటెడ్గా రిపీటెడ్గా చదువు చేసేస్తూ ఉంటారన్నమాట. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చదువుతున్నారు, సో అక్కడ ఏదో సంథింగ్ ఏదో పడింది, పోయి క్లీన్ చేస్తుంటారు. సో ఇలా ఏంటంటే ఓసిడి ఉంటుంది. అంటే క్లీన్ చేయడం ఒకటి ఓసిడి కాదు, ఇలాంటి ఓసిడీలు రకరకాలుగా ఉంటాయండి. సో ఆ ఓసిడీలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, మూవీస్, పార్టీస్ ఇవన్నీ కూడా డిస్ట్రాక్టర్స్ అండి మన చదువుని. సో మన చదువుపైకి దృష్టి పోకపోవడం, చదవలేకపోవడానికి గల డిస్ట్రాక్టర్స్ ఇవన్నీ కూడా. వీటి నుండి హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండండి. కొన్ని రోజులు మాత్రమైన విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వేరే వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటారు. నాకు ఆల్రెడీ చెప్పాను ఇంతకుముందు, వేరే వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటారు. సో వాళ్ళు ఇన్ని మార్క్స్ వచ్చాయి, మాక్ టెస్ట్ చేస్తే ఇన్ని మార్క్స్ వచ్చాయి, నేను కోచింగ్ సెంటర్ పోయినప్పుడు ఇంతమంది ఇంత బాగా చదువుతున్నారు, సార్ క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్ చెప్తున్నారు, టెస్టులు పెడితే వీకెండ్ టెస్ట్లో వాళ్ళు ఫస్ట్ వస్తున్నారు. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్. సో ఇక్కడ మనకి ఏమవుతుంది, కొంతమంది టెస్ట్లో ఫస్ట్ టాప్లో ఉంటారు కోచింగ్ ఇన్స్టిట్యూట్లో. సో మన ఎగ్జామ్ రాసి జాబ్ వచ్చిన తర్వాత, వాళ్ళకి జాబ్ వచ్చిన తర్వాత చాలామంది టాప్లో ఉన్న వాళ్ళు మిస్ అయిన వాళ్ళు ఉంటారు. ఎక్కడో డౌన్లో అనామకులు కూడా జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారనమాట ఇక్కడ. కాబట్టి వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. ఇది కాంపిటేటివ్ ఫీల్డ్ అండి, ఒక్కటే ఇది కాంపిటేటివ్ ఫీల్డ్. అందరూ సమానమైనటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎంత బాగా చదువుతున్నారు, ఎంత బాగా ఎఫర్ట్స్ పెడుతున్నారు, మీరు ఎక్కడ ల్యాగ్ అవుతున్నారు, ఎక్కడ వెనకబడిపోతున్నారు తెలుసుకొని చదవడం, రివిజన్ చేయడం ఇంపార్టెంట్. నేను నిన్న ఎలా ఉన్నాను, మొన్న ఎలా ఉన్నాను, మొన్నతో నిన్న, నిన్నతో ఈ రోజుని కంపేర్ చేసుకోండి. మీకు మీరు కంపేర్ చేసుకోండి. మీ యొక్క ప్రిపరేషన్లో ఇంప్రూవ్మెంట్ ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోండి. మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకునేదంటే మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి, మీకు మీరు ఇంప్రూవ్ చేసుకోవడం కోసం మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోండి తప్ప వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. సో ఇక్కడ చెప్తున్నాను ఒక మాట ఏంటంటే, ఇది రన్నింగ్ రేస్ లాంటిది, అందరూ కూడా ఒక లైన్ నిలబడాల్సిందే. ఒకరు ఎత్తున్నారు ముందు నిలబండి, ఒకరు తక్కువ ఉన్నారు వెనక నిలబండి, ఒకరు బాగా ఉరుకుతారు ఆ వెనక నిలబండి, ఒకరికి అస్సలు ఉరకారు పోయి ముందు నిలబండి. అలా లేదు. కాంపిటేటివ్ ఫీల్డ్ అంటేనే రన్నింగ్ రేస్, అందరు కూడా ఒక లైన్ పైన నిలబడాల్సిందే. ఎవడికి దమ్ముంటే వాడు ఉరుకుతాడు, వాడు జాబ్ కొట్టుకుంటాడు. సో కాబట్టి వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. రైట్, నిరుత్సాహపరిచేటువంటి అంశాలు. సో ఇంకేది మనకు చాలా తెలిసిందే, మన ప్రిపరేషన్లో మేజర్ అడ్డంకండి. స్పెషల్లీ ఏంటంటే సోదరీమణులకు, చెల్లెళ్ళ అక్కల్లా ఎవరో ప్రిపేర్ అవుతున్నారు కదా, వాళ్లకు స్పెసిఫిక్గా నెగిటివ్ పీపుల్ ఎక్కువగా ఉంటారండి. సో ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఇటు ఫ్రెండ్స్ కావచ్చు, లేకుంటే ఇంకా రకరకాల మంది ఉంటారు. గుర్తుపెట్టుకోండి, మన చుట్టూ ఉండేది నెగిటివ్ పీపులే. పాజిటివ్ పీపుల్ని ఎక్స్పెక్ట్ చేయకండి. Very less number of people are positive.
Majority of the people are negative. అది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అంతే. సో మనకు సర్వే చెప్తూ ఉంటుంది more than eighty eight percent people are negative. So నిన్ను ఆల్వేస్ పొడవటానికి ట్రై చేస్తుంటారు, నీ యొక్క ప్రిపరేషన్ డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తుంటారు. వాళ్ళ మీద ఫోకస్ చేస్తే మన చదువు, మన ప్రిపరేషన్ అంతా గంగలో పోసిన పన్నీరే అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా లైట్ తీసుకోండి. కంప్లీట్గా వాళ్ళు నోరు మూయించేటువంటి ఆయుధం ఏంటంటే your appointment order. This is my appointment order, I have been appointed as a teacher అని ఇలా చూపించారనుకోండి, then their gobs will be shut down. వాళ్ళ నోర్లన్నీ కూడా మూతపడుతూ ఉంటాయన్నమాట. నెక్స్ట్, నిద్ర లేకపోవడం అండి. నిద్ర లేకపోవడం కూడా మనల్ని చదువు పైన కాన్సన్ట్రేట్ చేయనియదు. నా ఒక పర్సన్ ఫోన్ చేశాడు, ఒక ఆస్పిరెంట్ ఫోన్ చేశాడు. యాక్చువల్గా తను స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్నారంట. తను ఏం చెప్పారంటే, వాళ్ళకి ఆ ఆస్పిరెంట్స్కి ఎవరో చెప్పారంట, మీరు ఈ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ప్రిపరేషన్ అసలు నిద్రపోకండి, అసలు నిద్రపోకండి. ఎన్ని రోజులు నిద్రపోకుండా ఉంటారండి? కొన్ని రోజులు నిద్రపోకుండా ఉంటే మీకు జాబ్ వస్తుంది, తర్వాత ప్రశాంతంగా పడుకోండి అని చెప్తున్నారంట. లేదంటే మీకు ఒక త్రీ అవర్స్ నిద్ర చాలు, ఫోర్ అవర్స్ నిద్ర చాలు అని చెప్తున్నారు. ఎంత మిస్గైడ్ చేస్తున్నారండి ఆస్పిరెంట్స్, నిజంగా ఎంత మిస్గైడ్ చేస్తున్నారంటే, నిద్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. నేను చెప్పడం కాదండి, నేషనల్ స్లీప్ ఫౌండేషన్ యూఎస్ఏ వాళ్ళు చెప్తున్నారు. సో ఏ ఏజ్ గ్రూప్ పీపుల్కి ఎంత నిద్ర ఉండాలని చెప్తున్నారు. నేనంటే ఏదో పీజీ వర్క్ చేశాను, బీఎడ్ చేశాను, నేను పిహెచ్డీలో అయితే ఏం చేయలేదు కదా. సో ఆల్రెడీ స్లీప్ పైన రీసెర్చర్స్ చాలా మంది ఉన్నారండి నేషనల్ స్లీప్ ఫౌండేషన్లో. వాళ్ళకు తెలుసు బయలాజికల్గా ఏమవుతుంది, నిద్రపోతే ఏమవుతుంది, నిద్రపోకుంటే ఏమవుతుంది, బ్రెయిన్లో ఎలాంటి యాక్టివిటీస్ జరుగుతుంటాయి, బ్రెయిన్లో ఉండేటువంటి గ్లింపాటిక్ సిస్టమ్ ఏం చేస్తుంది, నిద్రపోతే ఏమవుతుంది, నిద్రపోకుంటే ఏమవుతుంది, న్యూరాన్స్ ఏంటి, న్యూరాన్స్ మధ్య లింకేజెస్ ఏంటి, సినాప్స్ ఏంటని వాళ్లకు తెలుసు, మనకు తెలీదు. కాబట్టి నిద్రపోండి, కంపల్సరీ నిద్రపోండి. నిద్ర లేకుంటే మీరు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, చదవాలని అనిపించదు, చదవాలని అనిపించదు. సో కాబట్టి ఖచ్చితంగా నిద్రపోండి. సో వా ఎవరు చెప్పిన మాట నేను వినకండి, నేను ఇక్కడ ఎవిడెన్స్ చూస్తున్నాను. నాణ్యమైన నిద్ర కనిష్టంగా ఆరు గంటలు తప్పకుండా ఉండాలి. సో నేను చెప్పేది కాదండి, మీకు ఇక్కడ ఎవిడెన్స్ చూపిద్దామని ఇక్కడ తీసుకొచ్చాను దీన్ని. నేషనల్ స్లీప్ ఫౌండేషన్ వాళ్ళు చెప్తున్నారు మనకి. నేషనల్ స్లీప్ ఫౌండేషన్లో చూసినట్లయితే ఓల్డర్ అడల్ట్ పీపుల్కి వచ్చేసి, సో ఓల్డర్ ఏజ్ ఏంటంటే అరవై సం అరవై సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు compulsory seven or eight hours అనేది నిద్రపోవాలి. ఇక్కడ మనకు ఆరెంజ్లో కనపడేది ఏంటంటే ఆప్టిమమ్ టెంపరేచర్, కంప ఆప్టిమమ్ స్లీప్ అనమాట. స్లీపింగ్ అవర్స్ కంపల్సరీ ఈ అవర్స్ అనేది కంపల్సరీ ఉండాలి. సో ఇంకా క్రిందికి వెళ్ళకూడదండి. సో క్రిందికి అంటే మ్యాక్సిమం ఇక్కడ ఫైవ్ వరకు వెళ్ళొచ్చు మినిమం, సో మ్యాక్సిమం నైన్ వరకు వెళ్ళొచ్చు తప్ప అంతకు మించి నా అరవై సంవత్సరాలు మించిన వాళ్ళు నాలుగు గంటలు పది గంటలు పడుకోవడం ఇలాంటివి చేయకూడదు అనమాట. రైట్, ఇక్కడ అడల్ట్ జనరల్గా ఇప్పుడు మీరు ఎవరైతే ఉన్నారో ఏజ్ గ్రూప్ వచ్చేసి జనరల్ ఏజ్ గ్రూప్లో twenty six to sixty four years ఈ ఏజ్ గ్రూప్ అన్న ఉంటారు, లేదంటే ఈ ఏజ్ గ్రూప్ అన్న ఉంటారు eighteen to twenty five. So maximum ఇంతకంటే ఈ రెండు ఏజ్ గ్రూపులు తప్ప ఇంకేమీ ఉండదండి. రైట్, ఇక్కడ చూసినట్లయితే twenty six to sixty four ఇక్కడ ఈ రెండు ఏజ్ గ్రూపులు చూసినట్లయితే Almost all seven to nine hours compulsory పడుకోవాలి. Seven to nine hours optimum compulsory ఉండాలి. సో ఇంకా కాకుండా సిక్స్ అవర్స్ పడుకోవచ్చు. ఇంకా అంతకు మించి ఫైవ్ అవర్సే పడుకుంటాను, ఫోర్ అవర్సే పడుకుంటాను, లేకుంటే అసలు నిద్రపోకుండా చదువుతానంటే it's very faulty mistake what you are doing is. So ఈ పని మాత్రం చేయకండి, ఈ పని మాత్రం చేయకండి. నిద్ర రాకుంటే కాసేపు ధ్యానం చేయండి, కాసేపు మీ బ్రెత్ పైన కాన్సన్ట్రేట్ చేయండి, ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. ప్రపంచంలో అన్నీ మర్చిపోండి. నేను నిద్రపోకుంటే నేను చదవలేను, నిద్రపోకుంటే నేను మెమరైజ్ చేసుకోలేను, నిద్రపోకుంటే నాలో న్యూరాన్స్ పనిచేయవు, నిద్రపోకుంటే మన నా బ్రెయిన్లో ఉన్నటువంటి వేస్ట్ మొత్తం ఫిల్టర్ కాదు, నిద్రపోకుంటే న్యూరాన్స్ మధ్య లింకేజెస్ ఏర్పడవు, నిద్రపోకుంటే నేను చదివింది ఎక్కదు, నిద్రపోకుంటే నేను చదవలేను అనే దృష్టిలో పెట్టుకోండి. ఫుల్లీ బ్రెత్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఇలా పీల్చుకుంటూ ఓన్లీ బ్రెత్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఒక హండ్రెడ్ టైమ్స్ కాన్సన్ట్రేట్ చేయండి. మీకు తెలియకుండానే ఆన్ కాన్షియ అన్కాన్షియస్గా మీరు నిద్రలోకి వెళ్తారు. That's it. So compulsory మినిమంగా six hours పండుకోండి. సో మ్యాక్సిమం అయితే మనకు అవసరం లేదు, కంపల్సరీ సిక్స్ అవర్స్ అయితే పడుకోండి అని చెప్తున్నాను నేను. ఓకేనా? నేను చెప్పింది కాదండి, నేషనల్ స్లీప్ ఫౌండేషన్ యూఎస్ఏ వాళ్ళు చెప్తూ ఉన్నారు, రైట్? సో అక్కడ నేషనల్ స్లీప్ ఫౌండేషన్ వాళ్ళు పిచ్చోళ్ళు ఏం కాదండి, చిన్న చిన్నోళ్ళు ఏం కాదు, ఆల్రెడీ అవార్డ్స్ పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళ లిస్ట్ కూడా చూపిస్తున్నాను. సో ఒక్కొక్కరు ఎండీ కావచ్చు, ఎంబీఏ కావచ్చు, ఎండీ, పిహెచ్డీలు చాలా మంది చేసిన వాళ్ళు ఇక్కడ పెద్ద లిస్టే ఉంది. ఒకసారి నేషనల్ స్లీప్ ఫౌండేషన్ అనుకుంటే మీకే వస్తూ ఉంటుందండి. సో ఎందుకంటే నేను చెప్పిన విషయం కాదు ఇది, చాలామంది చాలామంది అవార్డ్స్ పొందినటువంటి వ్యక్తులు చెప్పినటువంటి విషయం. అండ్ then ఫైనల్గా వచ్చేసి ఏంటంటే నిర్లక్ష్య వైఖరి ఉంటుంది. నిర్లక్ష్య వైఖరి ఏంటి? నిర్లక్ష్య వైఖరి ఎందుకు ఉంటుంది అంటే కొంతమందికి చదువు మీద ఎందుకు రాదు, ఫోకస్ చేయలేరంటే నోటిఫికేషన్ వచ్చినాక చూసుకుందాంలే, ఇప్పుడే ఎందుకు ఇప్పటి నుంచే కష్టపడడం, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడైతే చాలా మంచిగా ఉంటుంది, వేగంగా అవుతుంది అనేసి ఇలా నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడం ద్వారా కూడా మనం ఇప్పుడు చదవలేకుండా పోతూ ఉంటాం, చదవలేం, కాన్సన్ట్రేట్ చేయలేరు అనమాట. అదొకటి ఉంటుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే ఎస్ నాకు అన్నీ వస్తాయిలే ఇంకేముంది చదువుకోవడం సో అనేటువంటి అతి ఆత్మవిశ్వాసం ఉంటుందండి. సో ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో అదన్నీ తీసేయండి. మీ యొక్క ప్రిపరేషన్ అనేది కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి డెఫినెట్గా. అండ్ అదేవిధంగా ఏదైతే మనకు నిర్లక్ష్య వైఖరి దీన్ని కూడా తీసేసేయండి. ఇంతకుముందు చెప్పుకున్న అన్ని విషయాలు కూడా దృష్టిలో పెట్టుకోండి, మీకు చదువు పైన కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది పెరుగుతుంది. ఇవన్నీ కూడా నిజాలు, నేను చెప్పినే కాదు. సో రకరకాల వ్యక్తులు రకరకాల సర్వేల్లో ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీకోసం గ్యాదర్ చేయడం జరిగింది. దీంట్లో మీరు ప్రస్తుతము మీ యొక్క చదువు కొనసాగలేకపోవడానికి గల కారణాలు ఎన్నో రీజన్, మీలో ఎన్నో రీజన్, మీ యొక్క కారణం ఏంటో మెన్షన్ చేస్తూ ఒక చిన్న కామెంట్ అయితే పెట్టడానికి అయితే ప్రయత్నించండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదేవిధంగా ఇక్కడ కేకే బయాలజీ అటువంటి యాప్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్లే స్టోర్లో ఉంటుంది. అండ్ దాంట్లో డిఎస్సికి సంబంధించినటువంటి తెలంగాణ మరియు ఏపీకి సంబంధించిన వీడియోస్ ఉంటాయి, డెమో వీడియోస్ ఉంటాయి, చూడండి. ఫస్ట్ చూసిన తర్వాత ఓకే వెల్ అండ్ గుడ్ అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ యొక్క అసలు యాక్చువల్గా ముందు మీకు చెప్పడం మర్చిపోయాను, ముందు కామెంట్ ఏదైతే చూస్తున్నారో తుడుం సుధాకర్ గారు పెట్టడం జరిగింది. మన ఆస్పిరెంట్ తను మొన్న జాబ్ కొట్టడం జరిగింది. Thank you thank you Sudhakar గారు, మీరు ఇంత మంచి కామెంట్ మెన్షన్ చేసి ఇంత మంచి కామెంట్ పెట్టారండి. సో బ్లైండ్గా సార్ని ఫాలో అయిపోయింది, మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని పెట్టారు. Thank you thank you very much అండి సుధాకర్ గారు. Right, and I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.